కూడా ఆయనే కదండి ఉన్నాడు. అందుకని ఆయన ఎప్పుడూ ఉంటాడు. అందుకే మన వాళ్ళు చాలా పెద్ద సిద్ధాంతం ఒకటి తీసుకొస్తారు, అది పట్టుకు తీరాలి. అది పట్టుకోవడం అంత తేలిక ఇంకొకటి లేదు. అది నేను ఇప్పుడు నేను చెప్పినవి పట్టుకోవడం అయినా కొంచెం ఇంకా మాకు కాస్త ఇబ్బందిగా ఉందండి అనచ్చేమో. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదుందో అది కష్టమండి అనేవాడు లోకంలో ఉండడు. ఎందుకలా వస్తుందో తెలుసా అండి? సనాతన ధర్మమునకు ఒక గొప్పతనం ఉంది. ఇది సర్వభూమికల యందున్న వారిని ఉద్ధరిస్తుంది తప్ప, నేను ఇలా చెప్తాను, నువ్వు ఎదిగితే ఎదుగు, నీకు అందకపోతే నీ కర్మ పాడైపో అందం. నీకెంత అర్థం కాదు చెప్పు, నేను ఎంత కిందకు వస్తాను. నీకు ఇంకా అర్థం కాలేదా, ఇంకా కిందకి వెళ్తాను. ఇంకా అర్థం కాలేదా, ఇంకా కిందకి వెళ్ళిపోతాను. ఎంత కిందకైనా వచ్చేసి మిమ్మల్ని పైకెత్తేస్తుంది. అలా పైకెత్తగలిగినటువంటి లక్ష్యముతో, అలా పైకెత్తగలిగిన శక్తితో సనాతన ధర్మం ఉంటుంది. అందుకే సనాతన ధర్మంలోకి ఇమడలేకపోవడం అన్నది అసలు ఎవ్వరికీ ఉండదు. నువ్వు పనికి మాలిన వాడివి అన్న మాట ఉండదు సనాతన ధర్మంలో. నువ్వు పాపిష్టి వాడివి ఈ మాటలు ఉండవు. ఎందుకంటే అందరూ ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడిని తెలుసుకునేటట్టు చేయడానికి ఎంత కిందకైనా వచ్చేస్తుంది. అది ఈశ్వరుడు కదండి వచ్చేది, కాబట్టి ఆయన ఎంత కిందకైనా వస్తాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలంటే శివాష్టోత్తర శతనామ స్తోత్రంలోనే శివుడికి ఒక నామం ఉంది, అష్టమూర్తి. రోజు చెప్తున్నాం కదా, అష్టమూర్తి రణీకాత్మ సాత్విక శుద్ధ విగ్రహ అని. అష్టమూర్తి. ఇప్పుడు నాకు భగవంతుడు కనపడలేదు అన్నవాడు లోకంలో ఉండడు. మీకు ఇప్పుడే ఇక్కడే ఈశ్వరుణ్ణి చూపించేస్తారు. మీరు ఆ పవిత్రత మీరు ఏర్పరచుకోగలిగితే చాలు దృష్టికోణంలో. ఇక ఈశ్వరుడు కనపడలేదు నాకు, నాకు సర్వేశ్వరుడు ప్రత్యక్షం కాలేదు, నాకు విశ్వేశ్వరుడుగా విశ్వమునందు ఈశ్వరుడు కనపట్టలేదు అని మీరు అనే అవకాశం మీకు ఉంచరు. అప్పుడు ఏం చేస్తారో తెలుసా అండి? ఇప్పుడు నేను ఇది చెప్పాక మీకు ఇంకా ఈశ్వరుడు తప్ప ఈశ్వరుడు లేని చోటు చూడడానికి లేకుండా చేసేస్తారు. చేసేయడం కాదు, ఈశ్వరుడు అంత కిందకి దిగొచ్చేస్తాడు. ఎందుకంటే నేను నీకు అర్థం కాలేదన్న మాట నీ జీవితంలో అనడానికి వీలేదు. ఎంత కిందకైనా వచ్చేస్తాను. తండ్రికి తల్లికి ఉండే లక్షణం ఏమిటో తెలుసా అండి? ఎంత కిందకైనా దిగొచ్చేస్తారు. కారణం ఏంటంటే పిల్లల్ని ఉద్ధరించుకోవడమే వాళ్ళ యొక్క లక్ష్యం, అంతే. నాకు ఒక ఆయనతో పరిచయం ఉండేది. ఆయన చాలా పెద్ద అధికారి చేశాడు, చాలా డబ్బు సంపాదించాడు.
కొడుకు ఆయన సంతకాలు పెట్టేశాడు షూరిటీ కింద పెట్టేసి ఆయన ఆస్తి అంతా చూపించి అప్పులు చేసేశాడు. అప్పులు చేసేసి దుర్వ్యసనాలకు వశుడైపోయాడు. దుర్వ్యసనాలకు వశుడైపోయిన తర్వాత డబ్బు కట్టలేకపోయాడు. ఇప్పుడు ఈ షూరిటీ మీరేనా, మీరు కట్టండి అని చెప్పి పోలీసులు ఆ కాగితాలు అవి అన్నీ పట్టుకుని తండ్రి గారి దగ్గరికి వచ్చారు. నాకు ఇప్పటికీ తెలుసు, ఆయన పేరు నోటి వెంట గబుక్కుని వచ్చేస్తుందేమో అని నేను జాగ్రత్త పడుతున్నాను. ఆయన ఆ కాగితాలు చూసి ఆ సంతకం కొడుకు పెట్టేశాడు అని పసిగట్టారు. తన ఆస్తులన్నీ కొడుకు షూరిటీకి పెట్టేసి తన నిర్ధనుణ్ణి చేసేశాడు అని కనిపెట్టారు. ఆయన నేనే పెట్టానండి అన్నారు. అలా అనకపోతే కొడుకు కారాగారానికి వెళ్ళిపోతాడు అని ఆయన తనకున్నదంతా పోగొట్టేసుకుని ఆ అప్పులన్నీ తీర్చేస్తే ఆ కొడుకు ఈయనకి కనపడకుండా పోయాడు. కనీసం నాన్నగారు నాది తప్పయిందని చెప్పడానికి కూడా కనపడలా. చాలా కాలం తర్వాత మళ్ళీ కనపడ్డాడు. ఈలోగా ఆయన ఏం చేశారో తెలుసా అండి, అన్నం తినడానికి 70 ఏళ్ల వయస్సున్న వ్యక్తి, పెద్ద అధికారి చేసిన వ్యక్తి, ఓ చిన్న ఉద్యోగం వెతుక్కుని ఆ ఉద్యోగం చేసి పొట్ట పోషించుకున్నారు ఆయన. తండ్రి ఎంత కిందకైనా వచ్చేస్తాడు, తల్లి ఎంత కిందకైనా వచ్చేస్తుంది తప్ప అరే ఎలా పోతే పోయాడు నాకు అనవసరం అనలేరు తల్లిదండ్రులు. పరమేశ్వరుడు కూడా అంతే. నేను తెలియలేదు అని నా బిడ్డలు బాధపడి బంధనమనందు పడిపోవడానికి వీల్లేదు. వాళ్ళకి నేను కనపడతాను, వాళ్ళు అలా అర్థం చేసుకోగలిగిన దృష్టి వాళ్ళకు ఉండాలి. వాడు ఆ తర్వాత ఏదో బాగుపడ్డాడో, మంచి ఉద్యోగం చేసుకున్నాడు, ఏదో తండ్రి గారికి కొంత పట్టుకొచ్చి ఇచ్చాడు, పాపం ఆయన తర్వాతి కాలంలో వెళ్ళిపోయారు అనుకోండి, అది వేరే విశేషం. ఆ తల్లి గారు వెళ్ళిపోయారు, ఆ తండ్రి తల్లి తండ్రి అందరూ వెళ్ళిపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే కిందికి దిగి తండ్రి వచ్చేస్తాడు, కిందికి దిగి తల్లి వచ్చేస్తుంది. అలా పరమేశ్వరుడు కూడా దిగొచ్చేస్తాడు. ఆ దిగొచ్చేస్తే ఏమైపోతాడో తెలుసా అండి, మీ పూజనంతటినీ అందులోకే తీసేసుకుంటాడు. ఇంకా మీకు పూజ రాదనడానికి కూడా వీల్లేదండోయ్. నాకు పూజ రాదండి, నాకు మంత్రాలు రావండి, పురుష సూక్తం రాదండి, స్త్రీ సూక్తం రాదండి అలా అనడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఇది చెప్పాక నేను మీకు అష్టమూర్తి తత్వంలో శివుణ్ణి ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలోనే కొన్ని రూపాల్లో మీకు చూపిస్తాను. కాబట్టి నాకు శివదర్శనం అవ్వలేదనడానికి వీల్లేదు. మీకు అవుతుందంతే శివదర్శనం, అందరికీ అవుతుంది. ఎలాగో తెలుసా అండి, నా ప్రజ్ఞ కాదు, నా గొప్ప కాదు, ఆ ప్రజ్ఞ పరమేశ్వరుడు. ఆయన నేను అష్టమూర్తిని అని చెప్పుకున్నాడు. శంకర భగవత్పాదులు దీన్ని నిర్ధారణ చేస్తూ భూరంభాం శనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాణ్యత్కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాత్ విభో తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అంటారు. భూరంభాంశనలో నిలోంబర మహార్నాథో హిమాంసు పుమాన్.
చరాచరాత్మకమిదం, కదిలేది కదలనిది కూడా ఎనిమిదిగా ఈశ్వరుడు మారిపోవుచున్నాడు. మూర్తి అంటే నేను మీకు ఇందాక చెప్పా, మీ కంటికి కనపడనిది, మీరు చూడలేనిది, మీ ఊహకందనిది, మీ కంటికి కనపడేటట్టు, మీ చేత్తో ముట్టుకునేటట్టు, మీ కాలు తగిలేటట్టు దిగి వచ్చేసి మీకు కనపడితే మూర్తి అంటారు అని నేను చెప్పాను. అష్టమూర్తులుగా ఎనిమిదిగా వచ్చాడు ఆయన. అందులో మొట్టమొదటిది భూమి. ఏం మీకు శివదర్శనం కాలా? మీరు ఇప్పుడు పరమశివుడు ఒళ్ళో కూర్చుని ఉన్నారు. పార్వతీ పరమేశ్వరుల ఒడిలోనే మీరు కూర్చునున్నారు. అవకపోవడం ఏంటి? అందుకే ఆయన్ని క్షితిమూర్తయే నమః అంటారు. ఈ భూమి అంతా కూడా పరమేశ్వర స్వరూపమే. అందుకే కన్న తండ్రి తనలోంచి ఆవిర్భవింపచేస్తాడు కొడుకుని కదండి. కొడుకు ఎక్కడి నుంచి వస్తాడు? ఆయనలో నుండే వస్తాడు కొడుకు. ఆయనలో హృదయము నుంచి కదులుతుంది ఆనందధార. అంత ఆనందము కలిగి గుండెల నుంచి ఆయన యొక్క తేజస్సు కదిలితే బిందువు, అప్పుడు కొడుకు వస్తాడు. అందుకే ఆత్మా వైపుత్రనామాసి, తండ్రి తేజస్సు గుండెనాశ్రయించి ఉన్నటువంటి బిందువు కదిలి కొడుకుగా వచ్చాడు కాబట్టి తండ్రియే కొడుకుగా ఉన్నాడు. ఇప్పుడు పరమేశ్వరుడు పృథివిగా ఉంటే ఆయన ఏం చేశాడు? సమస్త భోగములను ఆయన ఇస్తాడు. నేను మీతో తరచూ ప్రస్తావన చేశాను. ఈ మొక్కలు కాని, పళ్ళు కాని, కాయలు కాని, జంతువులు కాని, లేకపోతే భూమి లోపల ఉన్నటువంటి ఐశ్వర్యం కాని, భూమి మీద ఉన్న ఐశ్వర్యం కాని, మనం అనుభవించేటటువంటి సుఖస్థానములన్నీ భూమి యొక్క నిశ్చలత్వము వలననే. చరాచరాత్మకమిదం, ఆయన అలా ఉండి భోగములను అనుభవింపజేస్తాడు. ఇది బాగా కింది స్థాయిలో ఈశ్వరుణ్ణి తనకన్నా వేరుగా చూడాలనుకున్న వాళ్ళకి వెంటనే కనపడేటటువంటి తత్వం. ఇప్పుడు మీకు ఏమైందో తెలుసా అండి? మీ కర్మ ధర్మబద్ధం అవుతుంది. కర్మలు చెయ్యకుండా ఉండు అని ఎవ్వరూ చెప్పరు లోకంలో. అసలు అది సాధ్యం కాదు. కర్మ చేయకుండా మీరు ఉండలేరు. చెయ్యవలసిందల్లా ఏమిటంటే కర్మని ధర్మబద్ధం చెయ్యాలి. అందుకు కట్టు మీద కట్టేస్తారు. కట్టు మీద కట్టు ఎందుకు వేసుకుంటూ పెడతారంటే సనాతన ధర్మంలో ఓ కట్టు ఇంకో కట్టును వదిలించేస్తుంటుంది. బ్రహ్మచర్యంలో తీసుకెళ్లి గురువుగారి దగ్గర పెడతారు, మొదటి కట్టేస్తారు. ఈ కట్టులో ఏం చేస్తారో తెలుసా అండి? చివరి ఊపిరి వరకు కావలసిన అన్నాన్ని సంపాదించుకోవడానికి కావలసిన విద్య నేర్చుకునే వ్యవస్థ ఏర్పాటు చేస్తారు. విద్యకి శత్రువు అవినయం, అహంకారం. ఈ అహంకారం పోవాలంటే ఆ సమయంలో అహంకారమునకు కారణమైన వాటినన్నింటినీ త్రుంచవలసి ఉంటుంది. అందుకే జుత్తు దువ్వుకోరు, తాంబూలం వేసుకోడు, అద్దం చూసుకోడు, ఏకవస్త్రం కట్టుకుంటాడు. ఏకవస్త్రధరోధన్ వీసికీ కనకమాలయ అంటారు రాముడి బ్రహ్మచర్యం గురించి వాల్మీకి మహర్షి. కట్టుకుంటాడు. భిక్షాన్నం, గురువుగారు నాలుగేళ్ల ముందుకు వెళ్ళి భిక్షాన్నం పట్టరా అంటారు. భవతి భిక్షాం దేహి, భిక్షాన్నం తెస్తాడు. అమ్మ అన్నం పిల్లలకందరికీ ఎలా పెడుతుందో గురుపత్ని అలాగే పెడుతుంది వాళ్ళందరికీ, అందరికీ సమానంగా పెడుతుంది. ఆ అన్నం తింటాడు. గురువుగారికి శుశ్రూష చేస్తాడు. గురువుగారి దగ్గర కూర్చుంటాడు. స్వాధ్యాయం, గురువుగారు చెప్పింది నేర్చుకుంటాడు. గురువుగారు చెప్పింది నేర్చుకుని జీవితాంతం బతుకుతాడు. ఇప్పుడు మొదటి కట్టేస్తారు. కానీ మనసుకి ఒక లక్షణం ఉంటుంది, దాని యందు కామ ప్రకోపం ఏర్పడుతుంది శరీరం ఒక వయసును పొందిన తర్వాత. ఇప్పుడు ఇంకో కట్టేసి ఈ కట్టు జారి చేస్తారు. పచ్చగడ్డిని నేను కొంచెం వదులుగా ఓ తాడేసి కట్టాను, తర్వాత ఇంకో కట్టేసి గట్టిగా కట్టాను, ఈ తాడేమవుతుంది? వదిలేస్తుంది. అలా గృహస్థాశ్రమం అన్న కట్టేసేస్తారు. ఇప్పుడేమవుతుంది? భార్య వస్తుంది. భార్య యందు కామము, దాని వలన అర్థము బిడ్డలు, బ్రహ్మచర్యం అన్న కట్టు జారిపోయింది. ఇప్పుడు ధర్మం అన్న కట్టేసుకుంటాడు. వేసుకుని గృహస్థుగా ఏ ధర్మం పాటించాలో ఆ ధర్మాలు. ఇంకలా భార్య పిల్లలు ఎప్పుడు తాళం చెవులు అదే. ఇప్పుడు ఈ కట్టు మీద ఇంకో కట్టేసుకుంటాడు, ఈ కట్టు వదిలేస్తాడు. వీళ్ళని విడిచిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోయి ఆశ్రమంలో చేరిపోయి వానప్రస్థు, ఎప్పుడు తపస్సు. ఎప్పుడైనా పిల్లలు వస్తే అక్కడికి వస్తారు, ఎలా బాగున్నావా అంటే, నాన్నగారు ఇది ఇలా అది అలా, ఓ బాగుంది నాన్నగారు, మీరు ఏమైనా సలహా చెప్తారా, ఒకసారి ఫోన్ చేస్తారా, వదిలేశాను రావన్నీ, శుభం భూయాత్, క్షేమంగా ఉండండి, ఈశ్వరుణ్ణి నమ్ముకోండి అంతే. వానప్రస్థు అలా గడిపేస్తాడు. దాని మీద ఇంకో కట్టేస్తాడు. పక్కన భార్యని కూడా కొడుకు అప్పచెప్పి కాషాయం కట్టుకుంటాడు. ఎక్కడా ఉండడు. భూమి అంతా సంచరిస్తూ దగ్గొస్తే దగ్గుమందు దగ్గు తీరడానికి వేసుకున్నట్టు, ఆకలేస్తే ఆకలి తీరడానికి కావలసిన దాన్ని ఆకలి తీరే వరకు తింటాడు. అది చేతిలో ఏం పడిందో అది తింటాడు. నాకు ఒక మహాత్ముడు తెలుసు. ఒకానొకప్పుడు నేను భీమునిపట్నం వెళ్తే ఆయన దర్శనం అయింది నాకు. ఆయనకి ఆకలేస్తే వస్తారండి మీ అదృష్టం అన్నారు. ఆయనకి ఆకలేసింది, ఆయన కిందకు వచ్చారు. వచ్చి ఆవుల దగ్గర క్యాబేజీ తొక్కలు అవి పడేశారు. ఆయన అక్కడ కూర్చుని కొంచెం సేపు అవి తిని మంచినీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళిపోయారు. అంటే ఇది అది అని లేదు, ఆకలికి దగ్గుమందు ఎలా వేసుకుంటామో అంతేగాని దగ్గుమందు వేసుకుంటే తగ్గిపోయింది కాబట్టి ఆ మందు వృధా చేయడం ఎందుకని దగ్గు తగ్గిపోయిన తర్వాత కూడా తాగేయరు కదా. ఏదో మూడు పూట్ల మూడు ట్యాబ్లెట్లు వేసుకోండి అంటే మూడు పూట్ల మూడు వేసుకోవాలి కానీ ఉన్నాయి కదా అని 30 నోట్లు వేసుకోకూడదు, చచ్చి ఊరుకుంటాడు కదా. అలాగే ఆకలి తగ్గే వరకు తింటాడు. దగ్గొచ్చిన వాడు ఏమిటండి ఇది కమ్మగా లేదు, ఇందులో మసాలా దోశలా లేదు ఏమిటండి అంటాడేంటి? ఎలా ఉన్నా మింగాలి మందు.
ఆకలి కూడా అనారోగ్యమే. కాబట్టి ఆకలి అన్న వ్యాధి తీరడానికి మందుగా చేతిలో ఏది పడిందో అది తింటాడు. దూషణకి భూషణకి ఒకటే సమాధానం. ఎప్పుడు బ్రహ్మమునందు రమిస్తాడు. ఇల్లు లేదని బెంగలేదు. ఓ చెట్టు తొర్రలో ఉంటాడు, లేకపోతే పాడుబడిపోయిన ఇంట్లో ఉంటాడు, అలాంటి చోట్ల ఉంటాడు. చిట్ట చివరికి ఒక కౌపీనం పెట్టుకు తిరుగుతాడు. ఈ శరీరం పడిపోతున్నప్పుడు కూడా సాక్షిగా ఉండి శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు.